దేవ మిథునకి దూరంగా ఉండలేక, తనని మర్చిపోలేక చాలా ఇబ్బంది పడుతూ ఫుల్గా తాగేసి వచ్చేస్తాడు. వచ్చేసరికి మిథునేమి నిద్రపోతూ ఉంటుంది. అలా నిద్రపోతున్న మిథునను చూసి తన దగ్గరికి వెళ్ళి ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడదాం అనుకొని కూడా తల మీద చెయ్యి వేయిపోయి కూడా హరివర్ధన్ చేసినవి గుర్తు చేసుకొని, అంటే కాళ్ళు ఎలా పట్టుకుంటాడు అనమాట. నీ కాళ్ళకు దండం పెడతాను, నా కూతురును వదిలేసి నా కూతురు జీవితంలోంచి వెళ్ళిపో అని. అయితే ఇక దేవ అది గుర్తు చేసుకొని మిథునకు దూరంగా వెళ్ళి ఒక మూలను కూర్చొని మిథునను చూస్తూ ఉంటాడు నిద్రపోతూ ఉంటే. నీ మీద నాకు చెప్పలేనంత ప్రేమ ఉంది మిథున, నీ చెయ్యి పట్టుకొని ఆ రోజు జీవితాంతం ఇక ఈ చెయ్యిని వదలను అని చెప్పాలనుకున్నాను, కానీ నీ చెయ్యి పట్టుకోకుండానే ఇదంతా జరిగిపోయింది, నువ్వు నేను దూరం అయిపోయామనేది చెప్తూ బాధపడుతూ అలాగే తనకి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అక్కడే సూపర్ ట్విస్ట్ అయితే జరుగుతుంది. వెళ్ళిపోతున్న దేవాని నిద్రపోతుంది అనుకున్న మిథున సడన్గా చేపట్టుకుంటుంది. చేపట్టుకుంటే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి దేవ మిథున కళ్ళు తెరిచి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మిథున అలా పట్టుకునేసరికి. ప్రపంచం ఆగిపోతుంది తనకి ఇంకా. అయితే దేవా, నువ్వు అంతగా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అంటే చెప్పుకోలేని బాధ ఏదో నీ మనసులో ఉంది, అది బయట పెట్టకుండా నీలో నువ్వే ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉన్నావు, అది ఏంటో చెప్తేనే కదా ఎవరికైనా తెలుస్తుంది, నీ బాధ ఏంటో నాకు చెప్పకూడదా అంటూ అడుగుతుంది. అయితే అడిగితే ఏం చెప్తాడు, మీ నాన్న ఇలా నా దగ్గర నుంచి మాట తీసుకున్నాడు, నీ జీవితంలో నేను ఉండకూడదు అని చెప్పని అన్నాడు అని తను చెప్పలేడు కదా. మిథున మీద ఉన్న నా ప్రేమ సాక్షిగా మిథునకి నేను దూరంగా ఉంటాను, నా ప్రేమ నేను చంపేసుకుంటాను అని హరివర్ధన్కేమో మాట ఇచ్చేశాడు దేవ. మిథునేమో ఎందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగిందో చెప్పు, ఏంటి ఏంటి అని మిథున ఓవైపు అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ గురించి ఏం చెప్పగలడు, హరివర్ధన్కి ఇచ్చిన మాట గురించి ఏం చెప్పగలడు దేవ మిథునకి? మొత్తం మీదైతే దేవ తనలో తానే చాలా అంటే చాలా మదనపడుతూ బాధపడుతుంది.